హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఇది వచ్చేసి జున్ను పాలు తెచ్చి తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. దాంతో నేను జున్ను చేశాను. రెండు రకాలుగా చేశాను. ఒకటి వచ్చేసి మనకి కుక్కర్లో విజిల్ పెట్టుకొని చేసుకుంటాము. ఇంకోటి వచ్చేసి ఆవిరి మీద ఉడికించుకునే జున్ను. ఇదిగోండి, నాకు వచ్చేసి తెలిసిన వాళ్ళు లీటర్ పాలు దాకా ఇచ్చారు. ఇప్పుడు ఆ పాలతో నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను గిన్నెలో చూపిస్తాను. ఈ చెంబుతో నాకు రెండు చెంబులు అయ్యాయి జున్ను పాలు. ఒక అర లీటరు పాల ప్యాకెట్ తీసుకొని పచ్చి పాలు ఒక పాల ప్యాకెట్ పోసుకుంటున్నాను. పోసుకొని ఆ జున్ను పాలలోనే పోసుకుంటున్నాను. దీనికి యాలకులు ఒక పది, ఒక రెండు స్పూన్లు మిరియాలు కూడా వేసుకుంటున్నాను. కొంతమంది సొంటి కూడా వేసుకుంటారు జున్ను పాలుకి. మిరియాలు యాలకులే బాగుంటాయి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. ఇంకా అది మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ జున్ను పాలకి మనకి స్వీట్కి తగ్గ స్వీట్నెస్కి తగ్గట్టు మనం బెల్లం వేసుకోవాలి. బెల్లంతో చేసుకుని చాలా బాగుంటుంది. మీరు ఎలా చేసుకుంటారో పంచదారతోనో బెల్లంతో నాకు కామెంట్ చేయండి. ఇంకా నేను ఇప్పుడు నాకు స్వీటు ఆ పాలకి సరిపోయిన స్వీటు నేను బెల్లం వేసుకుంటున్నాను. ఆ బెల్లం మొత్తం నాకు పట్టింది. కొద్ది కొద్దిగా వేసుకొని నేను కంటిన్యూ ఇలా కలుపుకుంటున్నాను. మనకి స్వీట్ సరిపోయిందో లేదో ఒకసారి మధ్యలో బెల్లం కరిగిన తర్వాత ఒకసారి మనం ఆ పాలని టేస్ట్ చేస్తే తీపి సరిపోయిందో లేదో తెలిసిద్ది. నేను వేసుకున్న బెల్లం మొత్తం నాకు ఆ పాలకి నాకు కరెక్ట్గా సరిపోయింది. దగ్గర దగ్గర ముప్పావు కిలో బెల్లం ఉంటుంది నేను వేసింది. ఇప్పుడు వచ్చేసి ముందుగా దంచుకున్న యాలకులు మిరియాల పొడి ఉంది కదా, అది కూడా దాంట్లో ఈ పాలల్లో యాడ్ చేసుకున్నాను. ఈ పాలని నేను రెండు గిన్నెల్లో డివైడ్ చేసుకున్నాను. మీకు చెప్పాను కదా. ఇప్పుడు నేను వచ్చేసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. దీనిలో ఫస్ట్ ఒక గిన్నె జున్ను పాలు పెడుతున్నాను. ఈ గిన్నె దానికి మూత పెట్టేసి కుక్కర్కి విజిల్ పెట్టేస్తున్నాను. నాలుగైదు విజిల్స్ హై ఫ్లేమ్లో మీద నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. తర్వాత తీసేసి అదే కుక్కర్లో విజిల్ పెట్టుకోకుండా ఇంకో గిన్నె పెట్టుకొని నేను ఒక ఫిఫ్టీ మినిట్స్ ఉడికించుకున్నాను జున్ను. మనకి కుక్కర్లో ఉడికించుకున్న జున్నుకి ఆవిరి మీద ఉడికించుకున్న జున్నుకి చాలా డిఫరెంట్ ఉంది. టేస్ట్లో కానీ ఆ ఉడకటంలో కానీ చాలా డిఫరెంట్ ఉంది. కుక్కర్లో విజిల్ పెట్టుకొని ఉడికించిన జున్ను ఇలాగా వాటర్ వాటర్గా ఉంది. నేను ఆవిరి మీద ఉడికించిన జున్ను అసలు వాటర్ అనేది లేకుండా గట్టిగా వచ్చింది. ఇదిగోండి, ఆవిరి మీద ఉడికిచ్చింది, కుక్కర్లో విజిల్ పెట్టి ఉడికిచ్చాను. టేస్ట్ పరంగా కూడా రెండు రెండు రకాలుగా ఉంది. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.